అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకుంటున్నారో కొత్త రేషన్ కార్డులకు, మరి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకునే వారే కాకుండా రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకుంటున్నవారు, అలాగే రేషన్ కార్డుల్లో డెలీట్ అంటే ఎవరైనా డెలీట్ చేస్తున్నవారు, అలాగే అడ్రస్ మార్చుకుంటున్నవారు, సింగిల్ రేషన్ కార్డుకు అప్లై చేసుకుంటున్నవారు ఈ తప్పులు చేయొద్దండి. ఈ తప్పులు చేస్తే కనుక మీకు రేషన్ కార్డును కోల్పోయే అవకాశం ఉందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తాజా సమాచారాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి గత కొన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేసినటువంటి అంటే ఎదురు చూసిన వారికి ఈ రేషన్ కార్డులకు అవకాశం కల్పించింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరియు కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవడానికి మాత్రమే కాకుండా మనకు అనేక రకాల ఆప్షన్స్ అయితే ఇవ్వ ఇచ్చి ఇవ్వడం జరిగింది. అంటే దాదాపు ఒక ఏడు రకాల ఆప్షన్స్ని అయితే ఇచ్చింది. మరి రేషన్ కార్డుల యాడింగ్ కానీ, రేషన్ కార్డుల డెలీటింగ్ ఆప్షన్ కానీ, అలాగే మనకు రేషన్ కార్డుల స్ప్లిట్టింగ్ ఆప్షన్ కానీ, ఇట్లా అనేక రకాల ఆప్షన్స్ ఒక ఏడు రకాల ఆప్షన్స్ ఇచ్చి రేషన్ కార్డుదారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తు చేసుకోవడం, మార్పులు చేర్పులు కూడా చేసుకోండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తాజా ప్రకటన చేసింది. మరి ఇక్కడ కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకుంటున్న వారికి గతంలో ఉన్నటువంటి రూల్స్ అన్నీ కూడా తొలగించేసి చాలా సరళమైనటువంటి రూల్స్ని అయితే తీసుకొచ్చింది. అంటే చాలా ఈజీగా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు రేషన్ కార్డుకు. ఎటువంటి పత్రాలు మిమ్మల్ని అడగరు అధికారులు. మరి ఎలా దరఖాస్తు చేసుకోవాలనేది కూడా తెలుసుకుందాం. అలాగే దరఖాస్తు చేసుకునేటువంటి సమయంలో, అప్లికేషన్ రాసేటువంటి సమయంలో కొన్ని తప్పులైతే చేస్తూ ఉన్నారు. అలాగే పిల్లల్ని యాడింగ్ చేసేటప్పుడు కానీ, మెంబర్స్ను తొలగించేటప్పుడు కానీ ఇట్లా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉన్నాయి. మరి ఇవి కనుక చేస్తే మీకు రేషన్ కార్డు రాదనమాట. మరి ఏం చేస్తే మనకు రేషన్ కార్డు వస్తుంది, ఎలా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకునేటప్పుడు ఏ తప్పులు చేయకూడదు, మరి ఏ విధంగా మనం అప్లై చేసుకోవాలనే సమాచారాన్ని మీకు ఇక్కడ ప్రభుత్వం అయితే అందించడం అయితే జరిగింది. కాబట్టి మీకు ఆ వివరాలన్నీ కూడా నేను చాలా క్లారిటీగా తెలియజేస్తాను. అలాగే రేషన్ కార్డులకు ఎప్పటి వరకు అవకాశం ఉంది అప్లై చేసుకోవడానికి, చివరి తేదీ ఏమైనా ఉందా అనే విషయాలను కూడా మీకు నేను తెలియజేస్తాను. దయచేసి రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తున్న వారికి కార్డు ఓకే అయిందా లేదా, ఈ కార్డులు ఎప్పటి నుంచి, కొత్త కార్డులు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు అనే విషయాన్ని కూడా ప్రభుత్వం అందించినటువంటి సమాచారం ప్రకారం మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. రేషన్ కార్డులు చాలా ఇంపార్టెంట్. ఈ రేషన్ కార్డులతో రేషన్ బియ్యం తీసుకోవడమే కాకుండా అనేక పథకాలు ఉన్నాయి. మరి ఈ నెల జూన్ పన్నెండవ తారీఖున తల్లికి వందనం పథకం అమలు కాబోతోంది. మరి తల్లికి వందనం రావాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డులో మీ పిల్లల పేర్లు ఉండాలి, మీ పేరు కూడా ఉండాలి. కాబట్టి ఈ రేషన్ కార్డులకు సంబంధించి చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. దయచేసి చివరి వరకు చూసేయండి. అలాగే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ గుర్తుంటుంది ఎదురుగా, మీరు తప్పకుండా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సప్ పైన నొక్కితే మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్లోకి వెళ్ళి ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. అలాగే ఫేస్బుక్లో కూడా షేర్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో కూడా షేర్ చేయొచ్చు. మీరు షేర్ చేసేయండి లింక్ అనేది, మీ వాళ్ళంతా కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు తెలుసుకోవాలంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇద్దరు కూడా మనకు ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టడం జరిగింది. అనుకోకుండా మనకు ఆప్షన్ అయితే ఇచ్చారు, ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోమని చెప్పి అవకాశం కల్పించారు. మరి ఈ ఒక్క కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడమే కాకుండా కొత్త రేషన్ కార్డుతో పాటు మనకు ఒక ఏడు రకాల ఆప్షన్స్ని అయితే కల్పించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇవన్నీ కూడా అందరికీ ఉపయోగపడేటువంటి ఆప్షన్స్ అన్నమాట. మరి ముందుగా మనము ఈ కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకునేటప్పుడు కొంతమంది కొన్ని తప్పులు అయితే చేస్తూ ఉన్నారనమాట. ముఖ్యంగా ఇందులో తప్పులు ఏంటంటే, ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే కొన్ని రకాల డౌట్స్ ఉన్నాయి చాలామందికి. అరే కొత్త రేషన్ కార్డుకి మేము ఎలా అప్లై చేయాలని చెప్పి చాలామంది అడిగారు. ఎట్లా అప్లై చేయాలంటే, ఆల్రెడీ ఎవరికైతే కొత్తగా పెళ్ళై ఉంటుందో వారికి మాత్రమే కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. మరి ఎట్లా అప్లై చేయాలి అంటే, ఆల్రెడీ నేను మా అమ్మ వాళ్ళ కార్డులో ఉన్నాను కదా, ఇప్పుడు నాకే పెళ్ళి అయిందనుకోండి, నేను మా అమ్మ వాళ్ళ కార్డులో ఉన్నాను ఆల్రెడీ, మరి నాకు నా భార్యకు సపరేట్ కార్డు ఎలా వస్తుందని చెప్పి చాలామంది అడిగారనమాట. మరి అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే, మీ యొక్క భార్యను కూడా మీ కార్డులోకి యాడ్ చేసుకోండి, మీ అమ్మ వాళ్ళ కార్డులోకి యాడ్ చేసుకోవాలి. మీరు యాడ్ చేసుకోవాలి. ఎట్లా యాడ్ చేసుకోవాలంటే, మీ భార్య ఆధార్ కార్డుతో మీ యొక్క కార్డులోకి మీరు యాడ్ చేసుకోండి. అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది తప్పనిసరి. ఇక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా చేయించుకోండి, అవకాశం ఉంది. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా మార్పులు చేర్పులు చేయించుకొని కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోండి. ఆల్రెడీ మీరు రేషన్ కార్డులో ఉంటారు, రేషన్ కార్డులో ఉంటారు కాబట్టి ఈ విధంగా అప్లై చేసుకోండి. మీరు మీ యొక్క భార్యను మీ కార్డులోకి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత స్ప్లిట్టింగ్ ఆప్షన్ ఉంది, రైస్ కార్డు స్ప్లిట్టింగ్ ఆప్షన్. మరి రైస్ కార్డు స్ప్లిట్టింగ్ ఆప్షన్లోకి వెళ్తే మీ కార్డు డివైడ్ అయిపోతుంది, మీ అమ్మ మీ నాన్నకు ఒక కార్డు ఉంటుంది, మీకు ఒక కార్డు వచ్చే వచ్చేస్తుంది. ఇట్లా మీరు చేసుకోవచ్చు. లేదు మా అమ్మ ఒక్కరే ఉన్నారు, మా నాన్నగారు లేరు, నాకు నా నాకు నా భార్య మాకు పిల్లలు ఉన్నారు, మరి మేమంతా కూడా ఒకే కార్డులో ఉన్నాం, మా పరిస్థితి ఏంటని చెప్పి కూడా చాలామందికి డౌట్ ఉంది. మరి అప్పుడు కూడా ఇదే పరిస్థితి అండి. మీరు అందరూ కూడా ఒక కార్డులోకి యాడ్ అయిపోండి, ఇప్పుడు ఆల్రెడీ ఉన్న కార్డులోకి. తర్వాత మీరు స్ప్లిట్ అయిపోవచ్చు. సింగిల్ ఉమెన్ రేషన్ కార్డు కూడా ఇస్తున్నారు, ఇది గుర్తుపెట్టుకోండి. ఒక్కరే ఉన్నా కూడా రేషన్ కార్డులో మీ అమ్మగారు ఒక్కరే ఉన్నా కూడా ఇబ్బంది లేదు, ఆమెకు రేషన్ కార్డు పోతుందేమో, మేమందరము ఈ రేషన్ కార్డులోనే ఉండాలేమో అని చెప్పి మీరు అనుకోవాల్సిన అవసరం కూడా లేదు. మీ అమ్మగారికి రేషన్ కార్డు సింగిల్ ఉమెన్ కింద రేషన్ కార్డు ఇచ్చేస్తారు సపరేట్గా. మీరు మీ ఫ్యామిలీ అంతా కలిసి ఒక రేషన్ కార్డు అనేది తీసుకోవచ్చు. ఇట్లా కూడా ఆప్షన్ అయితే ఉంది. లేదు ఆల్రెడీ మీరు ఆల్రెడీ రేషన్ కార్డులో లేరు అనుకోండి, మీ అమ్మ వాళ్ళ రేషన్ కార్డులో మీరు లేరు, మీరు లేరు అనుకుంటే నేరుగా మీరు ఏం చేయొచ్చు అంటే ఖచ్చితంగా మీరు మీ యొక్క భార్యాభర్త ఇద్దరు ఆధార్ కార్డులతో మీరు అప్లై చేసుకోవచ్చు. మరి కొత్తగా పెళ్ళైన వారికి గతంలో మనకు మ్యారేజ్ సర్టిఫికేట్ అడిగేవారు, కొత్తగా మీరు రేషన్ కార్డుకి అప్లై చేయాలంటే మరి మ్యారేజ్ సర్టిఫికేట్, పెళ్లి కార్డు ఇవన్నీ అడిగేవారు. మరి వీటితో ఇబ్బంది అవుతుందని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఈ ఆప్షన్ అయితే తీసేశారు. ఈ పెళ్లి కార్డు కానీ ఇవేం అవసరం లేదు, రిజిస్టర్ మ్యారేజ్ సర్టిఫికేట్ కానీ ఇవేం అవసరం లేదు, మీరు నేరుగా అప్లై చేసుకోవచ్చు కొత్త రేషన్ కార్డుకు. మరి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అలాగే రేషన్ కార్డులకు చివరి తేదీ ఏమైనా ఉందా అని అడుగుతున్నారు. మరి గతంలో జూన్ ఏడు వరకు కూడా అప్లై చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా ఇక్కడ మళ్ళీ కూడా తేదీ ఏమీ లేకుండా చేశారు. అంటే రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి చివరి తేదీనే లేదు, నిరంతరంగా ఉంటుంది ఈ ప్రక్రియ. మీరు ఎప్పుడైనా రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోండి అని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు. కాబట్టి మీరు రేషన్ కార్డులకు టైం అయిపోతుందని చెప్పి బాధపడాల్సిన పని అయితే లేదు, మీరు ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. ఇది ఒక మంచి అవకాశం, మంచి అప్డేట్ కూడా. మీరు నిరంతరంగా ఎప్పుడైనా మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు అప్లై చేసుకోవచ్చు. మరి రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి ఇది. మరి రేషన్ కార్డులో సభ్యులను చేర్చుకోవడం, మరి ఎవరిని చేర్చుకోవచ్చు అంటే ముఖ్యంగా మీరు ఈ ఆప్షన్ గురించి తెలుసుకోవాలి. ఎవరిని చేర్చుకోవచ్చు చేర్చుకోవచ్చు అంటే ఒకవేళ మీరు ఏం చేయాలంటే నేను చెప్పిన విధానాన్ని, కొత్త రేషన్ కార్డు కావాలన్నా మీ భార్యని మీ కార్డులోకి చేర్చుకోవాలి. లేదా ఆల్రెడీ మీకు రేషన్ కార్డు ఉంది, గతంలో ఎప్పుడో రేషన్ కార్డు తీసుకున్నారు, తర్వాత మీకు పిల్లలు పుట్టారు, ఆ పిల్లలు ఇప్పుడు రేషన్ కార్డులో లేరు, మరి ఈ పిల్లల్ని మీరు యాడ్ చేసుకోవచ్చు. యాడింగ్ ఆప్షన్కు ఇదే అనమాట, యాడ్ చేసుకోవచ్చు. మీరు యాడ్ చేసుకోవడం అంటే ఎట్లా, మీ పిల్లలకు ఆధార్ కార్డులు ఉండాలి, మీకు మీ పిల్లలకు బర్త్ సర్టిఫికెట్ కూడా ఉండాలి. ఈ రెండు తీసుకొని వెళ్తే సచివాలయానికి వెళ్తే అక్కడ ఒక అప్లికేషన్ ఇస్తారు కుటుంబ సభ్యుల్ని యాడ్ చేసుకోవడానికి. దాంట్లో వివరాలన్నీ కూడా రాసి మీరు అప్లై చేసుకోండి. ఇక్కడ మీరు ఇంకొకటి నేను చెప్పడం మర్చిపోయాను, మీరు రేషన్ కార్డుకు మీ యొక్క భార్యనే యజమానురాలుగా పెట్టండి. రేషన్ కార్డు ఎప్పుడు కూడా మహిళ పేరు మీదే మీరు తీసుకోండి, మహిళనే యజమానిగా పెట్టండి, తర్వాత మీరంతా కూడా సభ్యులుగా ఉండండి. ఇది గుర్తుపెట్టుకోండి ఎవరైనా కానీ. ఒకవేళ ఎవరు లేకుండా ఉంటే సింగిల్ పురుషుడు కార్డు కూడా ఇస్తున్నారు, అంటే సింగిల్ మెన్ కార్డు.
సింగిల్ ఉమెన్ కార్డు ఇస్తున్నారు, సింగిల్ మెన్ కార్డు కూడా ఇస్తున్నారు. అంటే ఒంటరి మహిళ కార్డు, ఒంటరి పురుషుడు కార్డు కూడా ఇస్తున్నారు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకవేళ అట్లా ఏదైనా ఉంటే కూడా ఒంటరి పురుషుడు మీరు తీసుకోవచ్చు. రేషన్ కార్డు నాకు ఎవరు లేరని చెప్పి మీరు రేషన్ కార్డు తీసుకోవచ్చు. అట్లా కూడా ఆప్షన్ ఉంది. ఆ విధంగా కూడా ఉపయోగించుకోండి. ప్రస్తుతానికి పిల్లల పేర్లను యాడ్ చేసుకోవచ్చు. మీరంతా కూడా ఒక కుటుంబంగా ఒక రేషన్ కార్డులోకి యాడ్ అయిపోయి తర్వాత మీరు డివైడ్ అవ్వచ్చు. ఇది చాలా మంచి బెటర్ ఆప్షన్ ఇది. మళ్ళీ కూడా మీరు సపరేట్గా పెట్టుకుని అంత తలనొప్పి. మీరు ఏం చేస్తారంటే ఏం ఆలోచించొద్దు. మీరంతా కూడా ఒకే కార్డులో ఉన్నారనుకోండి, మీ అమ్మ, మీ నాన్న, మీరు, మీ భార్య అంతా ఒకే కార్డులో ఉన్నారనుకోండి. మీరు ఏం చేయాలి, ముందుగా మీ పిల్లలను ఆ కార్డులోకి యాడ్ చేసుకునేయాలి. యాడింగ్ అప్లికేషన్ తీసుకోండి, సచివాలయానికి వెళ్ళి వివరాలన్నీ కూడా నమోదు చేయండి. మీ పిల్లల ఆధార్ కార్డులు, బర్త్ సర్టిఫికెట్లు పెట్టండి, పిల్లల్ని యాడ్ చేసేయండి. తర్వాత స్ప్లిట్టింగ్ చేసుకోండి. మీరు ఒక ఫ్యామిలీ, మీ అమ్మ మీ నాన్న ఒక ఫ్యామిలీ, అట్లా చేసుకోండి. ఇది సభ్యులను చేర్చుకోవడానికి. మరి సభ్యులను తొలగించుకోవడానికి కూడా ప్రభుత్వం ఆప్షన్ ఇచ్చింది. మరి సభ్యులను ఎలా తొలగించుకోవాలి, ఎవరిని తొలగించుకోవాలంటే, ఎక్కడో మా వాళ్ళు విదేశాల్లో ఉన్నారండి, వాళ్ళని తీసేయాలి మేము, లేదండి మా బాబు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాడు అని చెప్పి మా గతంలో ఏవి రాలేదు, పథకాలు ఏవి రాలేదు, మాకు పింఛను కూడా రాలేదు, మరి మా పిల్లోని మేము తీసేయచ్చా అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. అలాగే మా వాళ్ళు అంటే మా ఇంట్లో మా బాబుకు కొత్తగా ఉద్యోగం వచ్చింది, ప్రభుత్వ ఉద్యోగము, మరి ఆ పిల్లోని తీసేస్తే మాకు రేషన్ కార్డు ఉంటుంది కదా చెప్పి అనుకోవచ్చు. కానీ ఇక్కడ ప్రభుత్వం ఏంటంటే డెలీట్ ఆప్షన్ మటుకంటే సభ్యులను తొలగించుకోవడానికి మాత్రం ఇవన్నీ కూడా ఇవ్వలేదు ప్రభుత్వం, ఇక్కడ అవకాశం ఇవ్వలేదు. కేవలం మనకు ఎవరైతే చనిపోయి ఉంటారో రేషన్ కార్డులో వారిని మాత్రమే తీసేయడానికి అవకాశం ఇచ్చిందండి. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. రేషన్ కార్డులో ఎవరైతే చనిపోయి ఉంటారో వారిని మాత్రమే తొలగించుకోవచ్చు, మిగిలినటువంటి వారిని తొలగించడానికి ఆప్షన్ అయితే లేదు. ఇది ఒకటి. మళ్ళీ అడ్రస్ మార్చుకోవడానికి కూడా అవకాశం ఉంది. మరి మీరు అంటే ఇప్పుడు మీ ఊర్లో ఉండి రేషన్ కార్డు తీసుకుంటారు గత ఐదేళ్ల ముందో ఆరేళ్ల ముందో, మరి ఇప్పుడు మీరు వేరే ఊరికి వెళ్ళిపోయినారు, అక్కడే స్థిరంగా నివాసం ఉంటున్నారు, మరి ఇతర కారణాల వల్ల కూలి పనుల కోసమో దేనికోసం వెళ్ళారు, అక్కడే ఉండిపోయారు. మరి ఆ ఏరియాకి మార్చుకోవచ్చు మీ అడ్రస్ రేషన్ కార్డులో, అక్కడికి మార్చుకోవచ్చు. మీ ఆధార్ కార్డులు అక్కడికి మార్చుకుని ఉంటారు, రేషన్ కార్డు అడ్రస్ మాత్రం ఇక్కడ ఉంటుంది, మీ ఊర్లో ఉంటుంది. అప్పుడు ప్రాబ్లం కదా, మీరు అక్కడ ఏదైనా తీసుకోవాలన్నా చేయాలన్నా కూడా అప్పుడు ప్రాబ్లం. కాబట్టి మీరు ఏం చేస్తారంటే రేషన్ కార్డులో అడ్రస్ మార్పుకు కూడా అవకాశం ఇచ్చింది. కాబట్టి మీరు ప్రజెంట్ ఉంటున్నటువంటి అడ్రస్కి చేంజ్ చేసుకునేయండి. మరి ఇది కూడా మంచి ఆప్షనే. మరి అలాగే ఒంటరి మహిళకు రేషన్ కార్డు ఇస్తున్నారు, ఒంటరి మహిళ రేషన్ కార్డు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఒంటరి పురుషుడు రేషన్ కార్డు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇట్లా అనేక రకాల ఆప్షన్స్ ఉన్నాయి. రేషన్ కార్డులకు చివరి తేదీ అంటూ ఏమీ లేదు, మీరు ఎప్పటి వరకైనా కూడా అప్లై చేసుకోవచ్చు, ఎప్పుడైనా కూడా రేషన్ కార్డు పొందొచ్చు. మరి గుర్తుపెట్టుకొని అప్లై చేసుకొని మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఈ అవకాశం మళ్ళీ కూడా రాదు. తప్పకుండా ఈ అంతా కూడా చేసుకోండి. మరి జూన్ నెలలోనే కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేస్తామని చెప్పి పౌర సరఫరాల శాఖ అయితే ప్రకటించింది. మరి జూన్ నెలలో వీరికి రేషన్ కూడా ఇస్తామంటున్నారు. ఇప్పటికే రేషన్ కార్డు ఓకే అయిన వాళ్ళందరికీ కూడా మరి రేషన్ కార్డు ఓకే అయిందా లేదా అని చెప్పి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే మీరు ఏపీ సేవా పోర్టల్లోకి వెళ్తే అక్కడ మీరు ఈ యొక్క సర్వీస్ రిక్వెస్ట్ నెంబర్ దగ్గర మీ యొక్క రేషన్ కార్డు అప్లై చేసుకునేటప్పుడు ఒక నెంబర్ ఇచ్చింటారు, యాడింగ్ కానీ లేకపోతే రేషన్ కార్డుకి అప్లై చేసుకున్నప్పుడు కానీ నెంబర్ ఇచ్చింటారు. ఆ నెంబరు టీ నెంబర్ నొక్కి మీరు ఎంటర్ చేసి తెలుసుకోవచ్చు మీ రేషన్ కార్డు ఎక్కడుంది అని చెప్పేసి. ఓకే అంటే కనుక జూన్ నెలలో మీరు రేషన్ కూడా తీసుకోవచ్చు, మరి ఇబ్బంది లేదు. ఆ విధంగా కూడా మీకు అవకాశం ఉంది. మరి వీటన్నింటిని కూడా ఉపయోగించుకోండి. కొత్త రేషన్ కార్డులు కూడా జూన్ నెలలో పంపిణీ అవుతాయి. తప్పకుండా ఈ ఆప్షన్స్ అన్ని ఉపయోగించుకొని వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి.